గాంధీభవన్ లో ఏఐసీసీ ఇన్ఛార్జ్ మనిక్కమ్ ఠాగూర్ అధ్యక్షతన ప్రారంభమైన టీపీసీసీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం. పాల్గొన్న టీపీసీసీ అధ్యక్షులు ఎంపీ రేవంత్ రెడ్డి, సీఎల్సీ నేత భట్టి విక్రమార్క, మాజీ పీసీసీ అధ్యక్షులు ఏపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కన్వీనర్ షబ్బీర్ అలీ, మాజీ కేంద్ర మంత్రులు రేణుకా చౌదరి, బలరాం నాయక్, జాతీయ అధికార ప్రతినిధి దాసోజు శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
More affordability that you can give the taxi. For example, yeah, Praveen's team, data, because you want to do the insurance part, it's better. It's better if you have a, you will get a better negotiation with the insurance companies if you have a better data.